छत्तीसगढ़ के रायगढ़ का रुख कर रहे हैं, जहां पर हनुमान मंदिर तोड़ने को लेकर बजरंगियों का बवाल सामने आया।
ప్రైజ్ లార్డ్. డైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, చత్తీస్గఢ్లో ఉన్న రాయగఢ్ అనే ప్రాంతంలో, ఈ ప్రాంతం దగ్గర ఒక చర్చ్ ఉంది. ఈ చర్చ్ ని కూలగొడతాము అని ఒక పెద్ద వివాదం స్టార్ట్ అయింది.
मांग है कि आज यह चर्च टूटेगा।
आप लोग धर्मांतरण के भी का भी आरोप लगा रहे हैं कि बड़ी संख्या में पास्टर यहाँ पे एक्टिव है, ये बात कही जा रही है।
इस गांव में 45 से 50 लोग ऑलरेडी धर्म परिवर्तन कर चुके हैं इनके बहकावे में आ आके, जिनसे हम नियमित रूप से प्रार्थना कर रहे हैं कि वापस अपने हिंदू धर्म में आओ।
45 लोग धर्मांतरित हैं, 45।
कोशिश करके आज यह चर्च तोड़ेंगे और रथ यात्रा से पहले पहले उन जो बंधु उस धर्म में गए हैं उनकी घर वापसी भी करवाएंगे।
क्या?
ఇంతకీ ఈ సెవెంత్ డే అడ్వాంటిస్ట్ చర్చ్ని ఎందుకు కూలగొట్టాలనుకున్నారు, అసలు ఈ చర్చ్ని కూలగొడితే వచ్చేది ఏంటిది అనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక చిన్న క్లిప్ స్టార్టింగ్లోనే మీకు చూపెట్టాను. అందులో ఏం చెప్తున్నారు అని అంటే, ఆ చర్చ్ దగ్గర ఒక గుడి ఉంది. ఆ గుడిని ఎవరో రాత్రిపూట వచ్చి కంప్లీట్గా కూలగొట్టేశారు, ఇది క్రైస్తవుల కూలగొట్టారు అని చెప్పి అక్కడ ఉన్న ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు క్రైస్తవులపైన ఆరోపణ వేశారు. వాళ్ళ డిమాండ్ ఏంటిదంటే, వాళ్ళు మా గుడిని కూలగొట్టారు కాబట్టి మేము కూడా వాళ్ళ చర్చ్ని కూలగొడతాము అని ఒక పెద్ద ఎత్తున చాలామంది ఆ ప్రాంతంలో వచ్చి చర్చ్ చుట్టుముట్టడం అనేది జరిగింది. ఇంతకీ దీని వెనకాల ఉన్న స్టోరీ ఏంటిది? ఇక్కడ Chhattisgarh Christian ఫోరంకి సంబంధించిన పన్నాలాల్ గారు ఆ ప్రాంతంలో ఉన్న పాస్టర్ గారికి ఫోన్ చేసి అడగడం జరిగింది. ఏదైతే గుడి అని చెప్పి దాన్ని కూలగొట్టారో అది వాస్తవంగా గుడి కాదు, అది గుడి కాదు అని అంట. అక్కడ ఉన్న ఆ గుడి అది కేవలము ఒక ప్రార్థన గదిలాగా పెట్టుకున్నారంట. అంటే అందులో విగ్రహాలు లేవు, ఏమీ లేవు. ఆ ల్యాండ్ ఓనరు కొన్ని సంవత్సరాల క్రితము యేసుక్రీస్తుని అంగీకరించుకున్నాడు. అంగీకరించుకున్న తర్వాత ఆ అంగీకరించుకోవడానికి కారణం కూడా ఏంటిదంటే, అతను ఒక అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో ఎక్కడ కూడా అతనికి జవాబు రానప్పుడు అతను ఏం చేశాడు అని అంటే, ఒక పాస్టర్ గారు మాట విని ఆ పాస్టర్ గారు అతన్ని, ఆ వ్యక్తికి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో, ఆ వ్యాధి ఏదైతే ఉందో ఆ వ్యాధి అతనికి క్యూర్ అయిపోయింది. ఈ క్యూర్ అయినందుకు అతను ఏం చేశాడంటే, తన ల్యాండే, అది ఎవ్వరికి సంబంధించిన ల్యాండ్ కాదు. ఆ ల్యాండ్కి ప్రధానమంత్రి యోజన సంథింగ్ ఏదో ఇల్లు కట్టుకోవడానికి అని ఎప్పుడైతే ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ వ్యక్తి ఏం చేశాడంటే తన ఓన్ ల్యాండ్లో ఉన్న ఆ ఇల్లుని కూలగొట్టాడు, ఆ రూమ్ని కూలగొట్టాడు.
मिलकर सिर्फ झूठ परोस रहे हैं और समाज को आपस में लड़वा रहे हैं, ये मैं देखता रहा हूँ। इसलिए ओरिजिनल रिकॉर्डिंग के साथ मैं आपके पास तथ्य को पेश कर रहा हूँ। वहाँ पे अपनी खुद की ज़मीन पर एक निर्मल सारथी नाम का अपने दो बेटों के साथ वहाँ पे रहता है। उसकी खुद की ज़मीन है। उसकी तबीयत बिगड़ने लग गई और ये करीब 3 साल पहले की घटना है। उसका तबीयत काफ़ी बिगड़ने लग गई, काफ़ी इलाज कराया, झाड़ा फूंक करवाई और उसने उसको किसी बाबा ने बोला कि एक आप यहाँ कमरा बनाओ, उसमें रोज़ पूजा पाठ करो तो आप ठीक हो जाएंगे। उसने अपनी ज़मीन पे अपने खर्चे से एक कमरा बना लिया और कमरा में बना के वो 2-3 साल तक पूजा पाठ करता रहा, उसको कुछ फ़ायदा नहीं हुआ। तब अचानक उसका संपर्क किसी एक पादरी के साथ आया। पादरी ने आकर के वहाँ पे दुआ कर दी और वो चला गया। बस इतनी घटना है। और एक बार दो बार और कोई वही पादरी आया, दो बार उसके लिए प्रार्थना किया और अपने घर चला गया। इस प्रार्थना से वो जो निर्मल सारथी है वो ठीक हो गया।
అందులో గుడి విగ్రహాలు అనేది ఏమీ లేదు. కానీ ప్రచారం ఎలా బయట చేశారు అని అంటే, క్రైస్తవులే ఈ గుడిని కూలగొట్టారు కాబట్టి మేము కూడా చర్చ్ని కూలగొడతాము అని అక్కడ ఒక పెద్ద హంగామా జరిగింది. ఒకవేళ నిజంగా గుడి కూలింది అని అంటే దాని వెనుకలో ఎవరైనా చేయి ఉందంటే ఖచ్చితంగా దానికి శిక్ష ఇవ్వాలి. ఎందుకు అనంటే అది చాలా పెద్ద నేరం. కానీ అది ఎంత కరెక్ట్ ఎంత రాంగ్ అనేది మనం చూసే ఒక మినిమం కామన్ సెన్స్ అనేది మనకు ఉంటుంది. ఇప్పుడు ఆ గుడిని ఎవరు కూలగొట్టారు, ఇంతకది గుడినా కాదా అనే దాని గురించి ఈ ఆడియో కాల్ మీరు ఒకసారి వినండి. ఇక్కడ పన్నలాల్ పాస్టర్ గారు అక్కడ ఉన్న వ్యక్తితో మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారో నేను తెలుగులో మీకు ట్రాన్స్లేషన్ చేసి పంపిస్తాను, దయచేసి మీరు ఒకసారి వినండి.
बोल दिया है वहां पे, अब देखो कब तक वकील भेजते क्या करते हैं। अभी क्या स्थिति है?
अभी तो वहाँ पर बहुत भीड़ था सर, हम लोग को जाने नहीं दिए, वो बजरंग दल वाले किसी को जाने नहीं दे रहे थे अंदर में।
वो एक्चुअल कहानी क्या है यार, वो मैं भी ठीक से समझ नहीं पा रहा हूँ। वो जो वो निर्मल कर बनवा रहा था ना?
हाँ, निर्मल सारथी बना रहा था पहले ही, ये में था तो पूजा पाठ कर रहा था घर में तो फिर बाद में फिर भी ठीक नहीं हुआ ना, तो मंदिर भी नहीं बन पाया, अधूरा हो गया।
जी जी जी। हाँ हाँ।
और ये फिर मसीह को चालू कर दिया दुआ प्रार्थना करने, 3 साल हो गया मसीह में आए उसको।
वो हाँ, खुद ही वो किया ना, कोई गया तो नहीं अपने यहाँ से?
हाँ खुद ही किया, नहीं नहीं नहीं, खुद ही किया है। मेरे को भी वो लोग जब उनको कहा, उसका बहन से संदेश भी पहुंचा, तू तो सब कुछ कर चुका है, एक बार इसमें एक बार करके देख बोल के, तो फिर लोग मेरे को बुलाए थे।
हाँ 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 हाँ। अच्छा,
मैं फिर जाकर उनको शिक्षा विक्षा दिया उनके घर में, फिर 3 साल से दुआ प्रार्थना करते आ रहे हैं।
तो आप तो और वो अपनी मर्जी से वो अपना इसमें आया है, ईसाई धर्म मानता है बस।
हाँ, अपने मर्जी से सर वो।
हाँ। और अच्छा, उसने जो है निर्मल कर है वो खुद ही तो उसने जैसे भी बुला के वो तोड़वाया है, कोई दूसरी बात है?
अभी भी खान। हाँ, नहीं नहीं, वो खुद ही ना, मतलब अभी घर वर आया था उनके पास घर बनाने के लिए, आवास योजना के थ्रू में, तो फिर आने वाला था, तो लोग गड्ढे वड्ढे खोद लिए थे बीम वगैरह के लिए, तो रास्ता वास्ता करेंगे बोल के ना, वो फिर उसको गिराए सर, इतना 3 साल हो गया इसको भी, अब क्या रखेंगे बोल के ना, वो लोग उसको जेसीबी ला करके उसको गिरा रहे थे, तो गिरा दिए।
हाँ हाँ जी। हाँ। अच्छा।
तो फिर वो बजरंग दल वाले ना और कुछ सरदार वरदार थे
अरे भाई, तो जमीन उसकी वही तोड़ रहा है, तो तीसरे आदमी को, बजरंग दल को क्या आपत्ति हो गई उसमें?
हाँ सर, हाँ, उसका कुछ भी नहीं हुआ था, उसमें मूर्ति भी नहीं रखा गया था, कुछ नहीं हुआ, सिर्फ अधूरा था।
हाँ।
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఆడియోలో మనకు క్లియర్గా అర్థమైపోతుంది, సో అక్కడ ఎలాంటి టెంపుల్ లేదని. ఈవెన్ ఈ ఛానల్లో ఉన్న యాంకర్ కూడా చెప్తున్న మాట ఏంటిదంటే, ఒకవేళ కంటికి కన్ను అని మనం ఒకవేళ బ్రతుకుతే దేశమంతా గుడ్డోళ్ళలాగా బతుకుతాము, కన్ను లేని వాళ్ళుగానే బతుకుతాము, మరి వాళ్ళకు మార్గదర్శి ఎవరుంటారు అని ఒక చక్కటి పాయింట్ అనేది చేయడం జరిగింది.
खून का बदला खून नहीं हो सकता, आंख का बदला आंख नहीं हो सकती, ऐसे तो पूरी दुनिया अंधी हो जाएगी। पुलिस बल यहां पर पहुंच चुकी है, क्या पुलिस ने उनके ऊपर कार्रवाई की जिस व्यक्ति ने, जिस असामाजिक तत्व ने मंदिर को तोड़ने की कोशिश की है?
ఈ న్యూస్ ఛానల్ ఎప్పుడు ఛత్తీస్గఢ్లో జరుగుతున్న కన్వర్షన్స్ విషయంలో ఎక్కువగా చూపెడతారు. అలాంటి సమయంలో ఆ ఛానల్ నుండి ఇలాంటి మాట రావడం అనేది చాలా అరదు, దొరకదు ఇలాంటి ఛానల్స్లో ఇలాంటి విధంగా మాటలు మాట్లాడడం అనేది. సో మొత్తానికి ఆ ప్రాంతంలో జరిగిన ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో దాని గురించి నేను మీ ముందు తీసుకొని వచ్చాను. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఒక కన్క్లూజన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఒకవేళ ఎవడో ఏదో చేశాడని, ఒకవేళ ఏ క్రిస్టియన్ కూడా గుడి వైపు వచ్చినా, ఏ వేరే మతానికి సంబంధించిన వాళ్ళు చర్చ్ పైన అటాక్ చేసినా ఇది చట్టపూర్వకంగా ఖచ్చితంగా రాంగ్. ఇది ముఖ్యంగా ఏ క్రైస్తవుడు అలా చెయ్యడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఒక వర్షిప్ సెంటర్ని, ఒక మతానికి సంబంధించిన ఏ గృహమైనా ఉండొచ్చు, ఏ టెంపుల్ అయినా ఉండొచ్చు, దాని గురించి కామెంట్స్ అనేది ఎప్పుడు చెయ్యడు. ఇది సెంటిమెంట్స్ కూడిన విషయం కాబట్టి ఎవ్వరి సెంటిమెంట్ని కూడా హర్ట్ చేయడు క్రైస్తవుడు. ఈవెన్ హైందవులు కూడా ఎవ్వరి సెంటిమెంట్స్ని హర్ట్ చేయరు, ముస్లిమ్స్ వారు కూడా ఎవ్వరి సెంటిమెంట్కి హర్ట్ చేయరు. కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కొన్ని ప్రొపగాండా క్రియేట్ అవుతుంది. ఈ ప్రొపగాండా వల్ల ఒక నరేషన్ క్రియేట్ అవుతుంది. ఈ నరేషన్ ద్వారా వైరల్ అవుతుంది. ఈ వైరల్ వల్ల ప్రాబ్లం ఏమైతుంది తెలుసా? జనాలకు ఒకరిపైన ఒకరు కోపం వచ్చేలాగా కొన్ని వ్యతిరేక శక్తులు పనిచేయడం వల్ల ప్రేమ అనేది రోజు రోజుకి చల్లారిపోతుంది. ఎవరు హిందూ, ఎవరు ముస్లిం, ఎవరు క్రిస్టియన్, మనం అందరము మనుషులము, మానవులం. ఒకరికి ఒకరు రెస్పెక్ట్ చేస్తూ ఒకరికి ఒకరు ప్రేమించుకుంటూ బతకడమే ఒక క్రైస్తవుడు కానీ ఒక మనిషికి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరం. ఈ వరాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఒకవేళ అది నిజంగానే గుడి ఉంది, అందులో విగ్రహాలు ఉన్నాయంటే అది ఖచ్చితంగా తప్పే. ఎందుకనంటే అలాంటి విషయాల్లో ఇంటర్ఫియర్ కావద్దు. కానీ అక్కడ సొంత ఓనరే ఆ ఇల్లుని కూలగొట్టి ప్రధానమంత్రి యోజన సంథింగ్ ఏదో ఉంది, దాని ప్రకారంగా ఆయన ఇల్లు కట్టుకుందాము అని అనుకున్నాడు. కానీ ఈ విషయంలో అది ఒక పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ అయింది.
ఇప్పుడు మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందు తీసుకురాబోతున్నాను. మనమందరం సమాజంలో ప్రేమతో బతకాలి, సమానంగా బతకాలి, క్రీస్తు ప్రేమను చాటాలి. ఎవరు ఎవరికి శత్రువు కారు. ఎవరిని ఎవరు శత్రువు మనం చేసుకోవద్దు, ఎవరు మనకు శత్రువులుగా చూసుకోవద్దు. God bless you all. Have a great day.